సార్ బాబీ గారు, చిన్న క్వశ్చన్ సార్. బాబీ గారు, దేవిశ్రీ ప్రసాద్ గారిని మీరు ఇష్టపడి వదిలేశారా, కష్టపడి వదిలేశారా?
అదే కాదండి, అదేం ప్రశ్న.
మరి మీరు కంటిన్యూగా తమన్ గారు వద్దు, ఆయనే చెప్పాలి.
నేను ఇప్పుడు చిరంజీవి కాదు, నేను
లేదు, దీనికి బెస్ట్ ఆన్సర్ ఏం తెలుసా? పాస్.
అలా కుదురుతుంది కాదు సార్. మీరు బలవంతంగా వదలాల్సి వచ్చిందా లేకపోతే ఇష్టపడి వదిలేరా?
కాదండి, నేను ఇప్పుడు 6 సినిమాలు చేస్తే 6 హీరోలు మారారు కదా.
కాదు కాదు, బాబీ గారిని మళ్ళీ ఇబ్బంది పెట్టడం కాదు, కానీ నేనే ఇబ్బంది పెట్టా బాబీ గారిని.
నేను అంత మాత్రాన ఇప్పుడు
ఎందుకంటే నేను తమన్ మీకు తెలుసుగా, తమన్ గారి మాకు
ఓ మీకు ఆయన కాదు, మీకు కాంట్రవర్సీ కావాలని ఆయన మ్యాక్సిమం ఇస్తున్నారు, అది కాదు.
అదే కాదు, మీకు తెలుసు కాదు.
మీకు
కరెక్ట్గానే ఆన్సర్ ఇచ్చారు.
ఇప్పుడు
కాంట్రవర్సీ కావాలని ఆయన ప్రయత్నిస్తున్నారు, ప్లీజ్.
కాంట్రవర్సీ కాదు సార్, కాంట్రవర్సీ కాదు, ఆయన సరైన ఆన్సర్ ఇచ్చారు.
కాంట్రవర్సీ
నేను ఇష్టపడి నేను తమన్నా ఇప్పించానని చెప్పారు, కరెక్టే కదా?
ఇప్పుడు నన్ను తమన్నా దేవి అంటే నేను తమన్ అంటాను కదా, అలానే నన్ను అడిగారు తమన్నా దేవి అని, తమన్ అన్నాను, అయిపోయింది అక్కడ.
అవును, అంతే అంతే, కరెక్టే. మీరే అది కాంట్రవర్సీ ఏం కాదు.
కాదండి, కాదు కాదు, ఒక డైరెక్టర్గా నన్ను అడిగా నేను చెప్తా. ఒక్కొక్క సినిమాకి ఒక కథకి ఒక హీరో ఎలా ఫిట్ అవుతారో, సూట్ అవుతారో, అలానే టెక్నీషియన్స్ కూడా ఆ కథే కోరుద్ది. ఈ సినిమాకి తమన్ గారే కరెక్ట్ అని మీ టీం అందరూ భావించాం. సో తమన్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ అయ్యారు.
అంటే ఇలాంటి సినిమాకి దేవి మ్యూజిక్ ఇవ్వలేరంటారా?
మీకు మళ్ళీ కాంట్రవర్సీ కావాలి.
కాదు, మీరు అంటున్నారు కథ డిమాండ్ చేసిందని.
కాదు కాదు తాతగారు, సారీ మూర్తి గారు, కాదు మూర్తి గారు, మీరు ప్రతి ప్రశ్నలోనూ వెతుక్కుంటే దానికి సపరేట్ సిట్టింగ్ పెడతాం.
మరో మనోడు యాడ్ అయ్యాడు.
ఎందుకంటే ఒక సినిమా రాయడానికి ఎంత కష్టపడతామో కాంట్రవర్సీ సైడ్ వస్తే మేము కూడా కొంచెం కొద్ది గొప్ప మీలాగా సపోర్ట్ చేయగలం. అది Separate meeting
కాంట్రవర్సీ లేదు sir.
Bobby, Bobby, it is for you.
అనా చెప్పండి.
Balakrishna
ఏ ఉండవా?
గారు మీ దగ్గరికి వచ్చేటప్పటికి చాలా tough time to a director in the sense. ఈ మధ్యకాలంలో బాలకృష్ణ గారిది సినిమాల పరంగా కానీ, రాజకీయంగా కానీ, ఈ షో పరంగా కానీ ఒక అన్స్టాపబుల్ ఇమేజ్, ఇన్క్రెడిబుల్ ఇమేజ్ అనేటువంటిది పెరిగింది. ఇంతకుముందు బాలకృష్ణ గారికి ఇప్పుడు బాలకృష్ణ గారి ఇమేజ్లో చాలా చాలా డిఫరెన్స్ ఉంది. ఇలాంటి టైంలో అలాంటి ఒక ఫైర్ బ్రాండ్ స్టార్ని హ్యాండిల్ చేయటం అనేటువంటిది ఒక ఛాలెంజ్. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో do you have any other special attention to pay or anything else what you have special efforts పెట్టావా?
అంటే ప్రభు గారు, ప్రతి సినిమాకి మీకు తెలియదే ఉండలేదు, ప్రతి సినిమాకి పెట్టాల్సిన కష్టమే. ఒక్కొక్క హీరోకి ఒక్కొక్క వోల్టేజ్ ఉంటుంది. ఇప్పుడు చిరంజీవి గారితో చేస్తున్నప్పుడు మాస్ ఫాలోయింగ్, ఆయనకి సంబంధించిన fun, humour, grace, voltage. Balayya Babu అనగానే ఆ బాలయ్యబాబు గారి వోల్టేజ్ వేరు.
అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఈ మధ్యకాలంలో వచ్చిన వేరియేషన్ అంటే అన్స్టాపబుల్.
ఒక అదే
అంతకుముందు ఒక మాస్ ఇదిగా ఐడాల్గా ఉన్నటువంటి వ్యక్తుల్లో ఈ మధ్య అన్స్టాపబుల్ వల్ల అండ్ ఆల్ కేటగిరీస్ ఆఫ్ ఆడియన్స్కి రీచ్ అయ్యారు ఆయన.
అదే అదే మీరు అదే అన్స్టాప్, మేము యా ఇప్పుడు నేను జనరల్గా మాస్ అంటే నాకు ఇష్టం, నా సినిమాలు మాస్గానే ఉంటాయి. బట్ అన్స్టాపబుల్ తర్వాత నేను అన్నాను, మీరు విన్నారో లేదో, న్యూ ఏజ్ ఆడియన్స్, కుర్రోళ్ళు, కాలేజీ కుర్రోళ్ళు, పబ్బుల్లో కుర్రోళ్ళు, స్కూల్స్లో. సో ఆయనకి బాలయ్యబాబు గారు అంటే ఒక సూపర్ హీరో అయిపోయారు ఇప్పుడు. సో వాళ్ళందరికీ నచ్చే మాస్ ఎలిమెంట్స్తో ఉన్న సినిమా తీసాం. సో టఫ్ అంటే కథ మీద ఫోకస్ చేస్తే మిగతా అన్నీ ఈజీ. మెయిన్ కథ మీదే మేము దృష్టి పెట్టాం, మా పనితనం అంతా అక్కడే చూపించాం.
అట్లాగే ఇమేజ్తో పాటు ఒక రెస్పెక్ట్ కూడా పెరిగింది. 3 సార్లు ఎమ్మెల్యే అయినా హ్యాట్రిక్ కొట్టినటువంటి ఒక ఎమ్మెల్యే, బాధ్యత గల రాజకీయ నాయకుడు, ఆయన మీద Daaku Maharaj అనేటువంటి టైటిల్లో హౌ ఒక చిన్న నెగిటివ్ టచ్ ఉన్న టైటిల్ అది. ఆ టైటిల్ని ఎలా జస్టిఫై అవుతుంది?
ఇప్పుడు పోకిరి సినిమా ఉంది, మహేష్ బాబు గారు ఒక పోలీస్ ఆఫీసర్. అది రెస్పెక్టా మాసా అంటే మనం ఏం చెప్తాం? సినిమా చూస్తే అర్థం అవుద్ది. పోకిరి అనేవాడు ఒక పోలీస్ ఆఫీసర్ తాట తీస్తాడని. అలానే Daaku Maharaj చూసిన తర్వాత ఈ సినిమాకి Daaku Maharaj అని ఎందుకు పెట్టారు వీళ్ళు, ఏం చేశారు, ఏం సాధించబోతున్నారు అనేది మీకు జస్టిఫికేషన్ రీచ్ అవుతుంది.
Thank you అండి, thank you so much. ఇందాక బాబీ గారు చెప్పినట్టు డాకు మహారాజ్కి సంబంధించి
ఒక్క నిమిషం, నెక్స్ట్ 2 ఫంక్షన్లకి నువ్వు రాక వదిలితే కథ చెప్పేస్తావు.
నో ఫర్దర్గా ఎలాగో చాలా సెలబ్రేషన్స్, చాలా ఈవెంట్స్ ఉంటాయి కాబట్టి వాటిలో మాట్లాడు.